చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకొని కనీసం ఒక్కరికైనా హెల్ప్ చేయగలుగుతారా? చదువుకోవడానికి సహాయం చేయాలి అనేది ఈ ఆర్గనైజేషన్ యొక్క లక్ష్యం. మరి ఈ కార్యక్రమాన్ని జూన్ జూలైలో జరపాలనుకున్నాం. జూన్ జూలైలో వేరే కారణాల వల్ల పోస్ట్పోన్ జరగడం పోస్ట్పోన్ అయింది. ఆగస్టులోనే జరుగుతుంది. అయినా ఒక అదృష్టం ఏంటంటే, ఇందాక ఎంతమంది విద్యార్థులను పెట్టారు మీకు? ఎంతమంది విద్యార్థులు స్టార్ట్ చేశారు? ముప్పై మంది విద్యార్థులు. వారంలోనే అంటే ముప్పై మంది ఒకేసారి చేస్తూ స్టార్ట్ అయితే, లేకపోతే ఒకరితో స్టార్ట్ అవుతున్న ఏ కార్యక్రమం అయినా ఏదైనా ఒకరితోనే ప్రారంభమవుతుంది. అలాగే రఘునాథ్ రెడ్డి అనే ఒక మంచి విద్యార్థి, మంచి బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్న ఒక వ్యక్తి ద్వారా ఇది స్టార్ట్ అయింది. రఘునాథ్ రెడ్డి రఘునాథ్ రెడ్డి అన్నయ్య లక్ష్మి అందరూ రఘునాథ్ రెడ్డి రఘు అన్న వాళ్ళ సోదరు మన ముందున్నటువంటి నర్సిరెడ్డి గారు. రఘు అన్న ఫౌండర్ అండ్ వాలంటీర్, తనే స్టార్ట్ చేసి తనే ఈ కార్యక్రమాలన్నీ రన్ చేస్తున్నారు. మరి నేను మీ ముందు మాట్లాడుతున్నటువంటి నేను ఎవరిని అంటే నా పేరు జయశంకరు, నారాయణ స్కూల్లో టీచర్ని. మరి ఎన్నో చెప్తున్నానే రఘు అన్నయ్య అని చెప్పేసి ఆ అమ్మాయికి టీచర్ అవడమే నా అదృష్టం. అంటే మీరు మీ టీచర్స్ ఎలా చదువుతున్నారో రఘు అన్నయ్య ఇంకా జ్యోత్స్న అక్కాయ అని నర్సరెడ్డి గారు అమ్మాయి డాక్టరు, వీళ్ళందరూ చదువుకొని గొప్ప చదువు చదువుకున్నారు. వాళ్ళకి నేను గురువుని కావటమే నా అదృష్టం, నా మహాభాగ్యంగా భావిస్తున్నాను. సో నేను కోరుకుంటుంది ద్వారా ఏంటి అంటే, మీరు కూడా కష్టపడి చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు సంపాదించాలి. మీకు తోచిన సహాయం అంటే పేద విద్యార్థులకి చెప్తున్నా కదా, హోప్ అంటే ఏంటో, హోప్ అంటే హెచ్ అంటే ఏంటి? సంఘాలు. ఓ అంటే ఆర్ట్, సి అంటే ఈ అంటే ఎడ్యుకేషన్. ఎవరైతే డబ్బులు లేక మేము చదువు ఆపేస్తున్నాం, తండ్రి లేడు లేదా తల్లి లేడు, మేము చదువు ఆపేస్తున్నాం అనే వాళ్ళకి కనీసం హెల్ప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి లక్ష్మణరావు గారికి ఫోన్లోకి వస్తే చాలు మాట్లాడు, నేను వస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం మా ముందుకు వచ్చారు. వారికి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నర్సరెడ్డి గారు చెప్ప తెలుసుగా నర్సరెడ్డి గారు అంటే ఎవరు ఎక్కడ మాట్లాడండి? రఘు వాళ్ళ ఫాదరు మేనేజర్ గారు కదా. మరి ఈ కార్యక్రమాలన్నింటినీ వారి మంచి మనసుతోటి, హృదయ మంచి హృదయ స్వభావంతో ఈ కార్యక్రమాన్ని రన్ చేస్తున్నారు. వారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పుస్తకంలో చేసినటువంటి హెడ్ మాస్టర్స్ అందరికీ, ఉపాధ్యాయులకి, లాస్ట్ ఇయర్ మా స్కూల్ నారాయణ కార్యక్రమం కండక్ట్ చేస్తాం. ముప్పై మంది విద్యార్థులకి ఐదు వేల రూపాయలు చొప్పున లక్షన్నర రూపాయలు ఇచ్చాం. అట్లాగే ఇప్పుడు ముప్పై ఐదు మంది విద్యార్థులకి ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి కోఆపరేట్ చేసినటువంటి ప్రిన్సిపల్లో మాకు కోటి సుబ్బారావు గారు, అప్పారావు మాస్టర్, అట్లాగే నారాయణ మా స్టాఫ్ అందరూ కూడా సోమవారపాటి నుంచి పక్కన మాస్టారు, పట్నం నుంచి కాజావలి బ్రదర్ మన హెడ్ మాస్టర్ రాజు వచ్చారు. అట్లా వాటి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి రాజేష్ కృష్ణ గారు, కృష్ణ గారు ఉంటా ఉన్నారు. మేము చేసే కార్యక్రమం ఈ పాఠశాల అయితే బాగుంటుందని మరి వారు వేదికని ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.